అది నా అండి నేను పెళ్లి చేసుకోపోయేవాడు ఏంటి వాగుతున్నావు ప్రసాద్ పెళ్లి చేసుకోబోయేది నా సిస్టర్ చేసుకోబోయేది మార్తీకార్ తో ప్రసాద్ నా సిస్టర్ తో ఏ ప్రసాద్ అండి మీరు చెప్పేది ఏ ప్రసాద్ ఏ ప్రసాద్ ఏ ప్రసాద్ ఏ ప్రసాద్ ఏ ప్రసాద్ ప్రసాద్ ఆకి వేడు లక్ష్మీవర ప్రసాద్

ఆమె గతిన్ సిస్టర్ మొందర సిద్ధార్థం నాతో నా మందరిసార్ ఒక మాట ఒక ఛాన్స్ ఓ నేను చెప్పేది వినండి నేను చెప్పేది వినండి వచ్చింది అందరూ దయచేసి బడికి వెళ్ళిపోండి ఎలాగా వెళ్ళండి దయచేసి వెళ్ళండి నమ్ముతామండి ముందుగా వెళ్ళండి ఏమిటండి అందరూ ఇలా రావట్లేదు మీరు ఎక్కడ ఉన్నారు బాంబు పెట్టారు పదాలమ్మా పదండి మన ఒక పక్క ఒక పక్క కుక్కలు నువ్వు నా చేతికే చిట్టు నేనే నువ్వు కాపాడాలి మన తగిన

ఈ బాంబు గోడమేమిటి గుళ్ళో బాంబు ఉందని పోలీసులు ఫోన్ చేసి చెప్పింది నేనే అంతకంటే ప్రస్తుతం నా బొరకేమీ తట్టలేదు అప్ప ఈ టెన్షన్ నేను భరించలేను రా చూడు మనం ఈ ప్రాబ్లం నుంచి పర్మనెంట్ గా బయటపడాలంటే ఒకటే మాట ఇంటది మేడం అని ఫినిష్ చేసి ఇక ఈ లోకంలో మేడం ఉండదు విన్నాను ప్రసాద్ మీ బాబి మరి మేడం చంపేయాలని ప్లాన్ చేశారు ప్రసాద్ ఇంత దుర్మార్గుడని నేను కల్లో కూడా అనుకోలేదు ప్రసాద్ మాట సరే నా మనవుడికి ఏం పోయే కాలం వచ్చింది సరోజిని ఎంత మంచి పిల్ల దానికి ఇంత అన్యాయం తలపెడతాడా నో అలా జరగడానికి వీలేదు పదా మనం వెళ్లి పోలీసులకు రిపోర్ట్ చేయండి నమస్కారం సరోజిని మీ కాలేజీలో లెక్చరర్ గా పనిచేస్తున్నారు కదమ్మా అవును ఐఎమ్ సారీ వెరీ సాడ్ న్యూస్ ఫర్ యు మేడం సరోజని కారు యాక్సిడెంట్ అయ్యి కొండమించి లోయలో పడిపోయి చనిపోయారు ఎంత గాలించినా ఆమె బాడీ దొరకలేదు ఆమె తాలూకు చీరా నెక్లెస్ మాత్రం దొరికాయి సారీ మేడం ఇన్స్పెక్టర్ నమస్కారండి мама నేను ఆకలేస్తాననమ నా అనొసరికి ఎగ్జైట్ అవుతోంది ఇన్స్పెక్టర్ మిస్టర్ షీస్ హార్ట్ పేషెంట్ అండి అందుకే ఓవర్ ఎగ్జైట్ అవుతోంది హార్ట్ పేషెంట్ మొన్నే డెడ్ బెడ్ నుంచి లేచి వస్తుంది ఇన్స్పెక్టర్ ప్లీజ్ ప్లీజ్ వినొ కా ఇన్స్పెక్టర్ కదా అట్టుకోలేకపోతున్నా సారీ నేను చెప్పేది విను కూర్చో నల్ సరోజిని చనిపోలేదు అదికే ఉంది మేడం ప్లీజ్ కమ్ మేడం చావలేదు మేడం చావదు ఎందుకంటే అసలు మేడమే లేదు కనుక మామట మీరు మమ్మల్ని క్షమించాలి మీరు చావు బతుకుల్లో ఉండి ఆఖరి క్షణాల్లో మీకు ఆత్మసంతృప్తి కలిగించాలన్న ఒకే ఒక్క ఆశతో ఈ పనిచేశాం దేవుడు దయవల్ల మీరు బ్రతికి బయటపడ్డారు ఈ విషయం మీకు ఎప్పటికప్పుడు చెప్దామంటే మీకేమవుతుందో అన్న ఒకే ఒక్క భయంతో ఈ వేషం కంటిన్యూ చేయాల్సి వచ్చింది నేను చేసిన తప్పుకి మీరు ఏ శిక్ష విధించినా భరిస్తాను కానీ ఒకే ఒక్క కోరిక మీకెప్పుడు షాక్ కలగకూడదు మీరెప్పుడు బాగుండాలి నా కోసం మీరు ఇన్ని అవస్థలు పడి ఇంత త్యాగం చేశారా సౌందర్య ప్లీజ్ నేను మారు వేషాలు వేయడం తప్పే అది నీకు చెప్పకపోవడం అంతకంటే తప్పు పందాకిని మరీ తప్పు కానీ ఒకటి మాత్రం కరెక్ట్ నిన్ను ప్రేమించడం వచ్చిందమ్మా గవర్నమెంట్ నుంచి నన్నమ్మా మేడం సరోజినికి ఉమెన్ ఆఫ్ ది ఇయర్ అవార్డు వచ్చింది అయ్యో ఇదేమిటి ఇది ఒక మంచికే జరిగింది చూడు ప్రసాద్ నువ్వు నా ప్రాణం కోసం మేడం అయ్యావు కానీ మేడంగా నా ప్రాణాల కంటే ముఖ్యమైన నా ఆశయాలను సాధించావు ఎందరో స్త్రీలకు ఆత్మవిశ్వాసాన్ని కలిగించావు ఇప్పుడు మేడం ఒక వ్యక్తి కాదు శక్తి ప్రసాదే మేడమని తెలిస్తే ఇంతకాలం నువ్వు అందించిన ఈ ఉత్సాహం ఒక్కసారి నశిస్తుంది ఈ రహస్యం మనలోనే ఉండని మేడమిచ్చిన ఇచ్చిన స్ఫూర్తి ప్రపంచంలో అలాగే ఉండిపోని